కొన్ని సినిమాలు చరిత్రలో నిలిచిపోతాయి. అలాంటిది అక్కినేని నాగార్జున కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయిన సినిమా ఖచ్చితంగా చెప్పాలి శివ సినిమాని. సో భారతీయ సినిమా గమనాన్నే మార్చిన సినిమా శివ. ఈ కల్ట్ క్లాసిక్ సినిమా 35 ఏళ్లకు పైగా సుదీర్ఘ విరామం తర్వాత నవంబర్ 14 అంటే ఇటీవల రిలీజ్ అయింది. సో బాక్సాఫీస్ దగ్గర మరోసారి సంచలనాలు క్రియేట్ చేసింది ఈ సినిమా. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డెబ్యూ ప్రయత్నంగా తెరకెక్కించిన ఈ సినిమా 1989లో విడుదలైనప్పుడు అప్పటి వరకు తెలుగు సినిమా చూసిన విధానాన్ని సమూలంగా మార్చేసింది Shiva. Campus politics, gangster drama, అప్పటి ప్రేక్షకులకు కొత్తగా అనిపించిన టెక్నికల్ మేకింగ్తో శివ ఒక ట్రెండ్ సెట్టర్గా, కల్ట్ క్లాసిక్గా ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. ముఖ్యంగా సైకిల్ చైన్ ఆయుధంగా వాడే స్టైల్, నాగార్జున మాస్ యాక్షన్, వినూత్నమైన పాత్రల చిత్రీకరణ యూత్ను విపరీతంగా ఆకట్టుకున్నాయి. శివ సినిమా రీ రిలీజ్ సందర్భంగా అక్కినేని అభిమానులు సంబరాలు అంబరాన్నంటాయి. థియేటర్ల దగ్గర కోలాహలం, పాలాభిషేకాలు, డ్యాన్సులతో పండుగ వాతావరణాన్ని తలపించారు. ఈ క్రేజ్కి తగ్గట్టే సినిమా రీ రిలీజ్ అయిన తొలి రోజు నుంచి ఇప్పటి వరకు మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. చెప్పాలంటే రీ రిలీజ్లో సరికొత్త ట్రెండ్ క్రియేట్ చేసింది. రీ రిలీజ్ తొలి రోజున 2.5 కోట్ల గ్రాస్ వసూళ్లు తీసుకువచ్చింది. ఇక రెండో రోజు, మూడో రోజు కలిపి సినిమా 6 కోట్ల రేంజ్ దాటింది. ఇక 5 రోజులకి సినిమా 11 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. 35 ఏళ్ల తర్వాత రీ రిలీజ్ చేసిన క్రేజ్ ఎక్కడా కూడా తగ్గలేదు. అక్కినేని అభిమానులే కాదు, సినిమా ఫ్యాన్స్ కూడా ఈ సినిమాను చూశారు. చెప్పాలంటే అప్పటి యంగ్ జనరేషన్ ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు. ఇప్పటి యంగ్ జనరేషన్ కూడా మరోసారి థియేటర్లో చూశారు. సో మొత్తానికి కలెక్షన్ల సునామీ చూస్తుంటే ఈ సినిమా ఎంతటి అద్భుతమైనటువంటి విజయాన్ని రీ రిలీజ్ సమయంలో కూడా సంపాదించుకుందో స్పష్టంగా తెలుస్తోంది. సో మార్కెట్కి కొత్త ఊపునిచ్చిందనే చెప్పాలి ఈ కలెక్షన్స్. నవంబర్ 14న విడుదలైన ఈ సినిమా శుక్రవారం బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన కొత్త చిత్రాలు గట్టి పోటీ ఇచ్చింది. సో దానికంటే ఈ సినిమాకి ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. 27 నుంచి 32% ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది ఈ సినిమాకి. ఈ సినిమాలో నాగార్జున సరసన అమల హీరోయిన్గా నటించారు. వారిద్దరి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అప్పట్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఇళయరాజా సంగీతం ఈ సినిమాకి మరో పెద్ద బలం. ముఖ్యంగా బోటనీ పాఠం ఉందనే పాట ఇప్పటికీ శ్రోతలను అలరిస్తూ ఉంటుంది. రఘువరన్, కోట శ్రీనివాసరావు వంటి నటులు తమ అద్భుతమైన నటనతో సినిమా స్థాయిని పెంచారు. రామ్ గోపాల్ వర్మ దర్శకుడిగా ప్రవేశించిన తొలి చిత్రమే ఈ స్థాయిలో విజయం సాధించడం ఆయన విజన్, కొత్త తరహా మేకింగ్కు నిదర్శనం. సో మొత్తానికి తెలుగు సినిమా చరిత్రలో ఈ కల్ట్ క్లాసిక్ ఉన్న చెరగని ముద్రను మరోసారి చాటి చెప్పింది శివ సినిమా.